Hi friends, welcome back to our channel. పొద్దున్న అయితే పిల్లలకి టిఫిన్ తేనాకి వెళ్ళాను. గోంగూర తెచ్చాను టిఫిన్ కాడ వెళ్ళి. ఇంకొక టిఫిన్ kaafi పొడి ప్యాకెట్లు 14 లేదు కదా, 14 కూడా. ఇదేమో 20 రూపాయలు, 4 కట్టలు 20 రూపాయలు ఇచ్చుకున్నారా? నువ్వు ఇచ్చేసుకున్నా నేను ఇంటికి వచ్చేటాడికి.
నేను 5 కట్టలు.
అంటే కట్ట 5 రూపాయలా? పర్లేదా?
నేను 5 కట్టలు ఇచ్చుకున్నాను మరి.
5 ఇచ్చుకున్నా,
ఇగో
3.20 అన్నాడమ్మా ఆయన.
ఎవరిదే పెద్దగా ఉంటుంది? అమ్మమ్మదే పెద్దగా ఉంటుంది.
ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాక, ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళరా.
2, ఇగో 3, ఈ 2. ఎవరు ఎక్కువ అంటుంది?
నీదే.
ఎక్కువ తక్కువ కాదమ్మా, 3 కట్టలు 20 అన్నాడు ఆయన.
నేను ఇచ్చేసుకున్నాను మరి.
3 ఏంటండి 4 అని, 4 అన్నా ఎవరా అని అంటే 4 ఇస్తున్నానమ్మా అన్నాడు. నీ దగ్గర 5 ఇచ్చారా అమ్మ, మనిషికి అమ్మారా?
కట్ట కింద పడిపోయింది.
అది.
కట్టపో అన్నాడు.
అది లెక్క. పౌడర్ అయిపోయింది ఫ్రెండ్స్, ప్రోటీన్ తెచ్చాను, బ్రూ ప్యాకెట్లు తెచ్చాను అమ్మగారికి kaafi కలుపుదామని. అమ్మగారు నాకు అలాగ అలవాట్లేదు, అమ్మాయి మమ్మీ డాడీలు లేవు మాకు. కట్టక్కర్ లేకుండానే ఇది చేస్తున్నారా చూడలేరు
ఎక్కడా తెచ్చావు?
లేదరా నీకు, నువ్వు వెళ్దు మరి, నీకు నీరసం ఉంది కదా.
ఇంత నీరసం చేయడం నాకు ఇదే ఫస్ట్ టైం. ఇది ఇంకా కొంత పర్లేదు, అక్కడ ఉన్నప్పుడు అయితే లెగలేకపోయాను.
బజ్జీలు
ఇడ్లీలు కూడానమ్మా, వేడి ఇడ్లీలు. ఎల్చుడు చిన్నాడు. ఐడియా బాగుంది, సింపుల్గా ఇలా నొక్కేద్దామే. ఇడ్లీలు ఇరిగిపోతే ఎంత వేడి ఇడ్లీలు కదా.
సరే ఎవ్వరు లేకపోతే కదా
ఇది అన్నయ్యకి, ఇది నీకు.
సరిపోతుందా?
ఏ మా గోంగూర కలిపేసావేటి అందులోని?
మన గోంగూర పక్కన అడిగాను. అసలు అమ్మమ్మకనే కొన్నా నేను గోంగూర. గోంగూర బుర్ర తినేస్తుంది కదా మొన్నటి నుంచి.
ఏమన్నా అమ్మ నీకు ఆపడతాడు ఆపడ్డా అనేసి
నీకనే కొన్నానమ్మా, నువ్వేమో ఈ లోపల కొనేసావు. ఇంక నేను దెబ్బేసాను అంతే.
మళ్ళీ పోతాడు, అదే కొంచెం డబ్బులు మార్చిన కొనేద్దామనేసి కొనేసాను నేను.
బజ్జీలు తింటా నువ్వు?
ఎయ్యి కరకరలాడి.
నువ్వు రెండు ఇడ్లీ పెద్ద తింటా అమ్మ. నీకు ఇడ్లీ వేసాను ఒకటి. ఇడ్లీ వేసానా? నువ్వు బజ్జీలు తింటలేదు కదా మరి.
బజ్జీలు ఎక్కువ పెట్టకమ్మా పిల్లలకి.
ఈ మొత్తం ఇడ్లీ ఏం తింటారా? గారెలు కొందాం అనుకున్నాను నేను.
సోడా సోడా కూడా వేస్తారు కదా.
గారెలు కొందాం అనుకుంటే ఈ ఏమో నాకు గారెలు కొందాం లేవు అక్కడ ఏమీ.
అక్కడ దోశలు బాగా చేస్తారు కదా.
ఇంకో చట్నీ పొట్లం ఇద్దరు సిరిసగం చేసుకోండి.
అమ్మమ్మకు దగ్గు వస్తుంది అడుగుతున్నారు అసలనే, అదే దగ్గుతున్నావని.
అబ్బా, అసలు మాట్లాడతలేదు.
అది నేను అడుగుతున్నాను, ఎందుకు దగ్గుతావే?
దగ్గు వచ్చిందమ్మా.
కామెడీ. హాయ్ చెప్పలేదు మీరు.
Hi friends.
బాబుకి రాత్రి జ్వరం వచ్చేసింది ఫ్రెండ్స్, రంపమూలనే, అందుకని ఫేస్ డల్గా ఉంది. లేకపోతే నన్ను అస్సలు కొట్టుకాడకు కూడా వెళ్ళినాడు నా కొడుకు. ఆడికి నీరసంగా ఉన్న మూలనే వెళ్ళాను.
కొట్టుకాడు కానీ మంచిగా వెళ్ళొద్దు అంటున్నాడు కదా.
వాళ్ళ డాడీలాగా
అమ్మా 400 వస్తారట, గుడ్లు ఎర్నాకు రావచ్చు కదా.
ఇదే మాట వాళ్ళ డాడీ ఉన్నప్పుడు నువ్వు డిప్ప డిసుకోవడానికి ఆడిచ్చేస్తాడు.
ఏరా అమ్మని రమ్మనొచ్చు కదా గుడ్లు ఎర్నాకే,
తీసుకొచ్చి.
తర్వాత చూసుకుంటా.
తర్వాత చూసుకోవచ్చు.
అడే ఏమంటాడని అన్నాను నేను.
నాన్న ఎటకారంగా అన్నాడు కదా.
ఆ మాట ఇప్పుడు ఇంకా అంటున్నాడు అంటే అమ్మ మీ ఆయన.
బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మా, బాయ్ మమ్మ.
ఎగ్జామ్ ఈ ఆలేటి ఎగ్జామ్
జాగ్రత్త చిన్నోడు,
ఇవాళ ఫిజిక్స్.
ఫిజిక్స్ జాగ్రత్తగా రే.
జాగ్రత్త.
ఇంగ్లీషా?
బొవ్వ తినే ట్యాబ్లెట్ వేసుకో,
బాగా నేర్చుకుంటూ వచ్చాయి.
ట్యాబ్లెట్లు వేసుకో బొవ్వ తినేసాక. ఎగ్జామ్స్ మూలన స్కూల్ మాన అంటున్నాడు ఫ్రెండ్స్, నీరసంగా ఉంది మానేయంటి బాబు.
బాయ్ మా, బాయ్ ఫ్రెండ్స్, బాయ్ మామ.
బాయ్
జాగ్రత్త బాబు తిను.
అలాగే.
బాయ్. మంట తగ్గిస్తే మంట మొత్తానికి గారిపోయింది. ఏటమ్మా తెగ నూరేస్తున్నా?
గొడవలే
మంట తగ్గిద్దాం, పాలు మరుగుతాయి. kaafi కలుపుతాను ఫ్రెండ్స్ ఈరోజు అమ్మకి.
ఉల్లిపాయలు సరసర మంది అయిపోతుంది గొడవలు తెలుసా.
కోటాలు ఇచ్చిన పంచదార మాకు దగ్గర పంచదార బేగా అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నేను టీలు కాఫీలు కాయను కదా, మీకు కూడా తెలుసు. ఎప్పుడైనా ఇడ్లీలోని కొంచెం కారం ఉంటే చట్నీ వేసుకుంటారు పిల్లలు, ఉప్మా చేస్తే ఉప్మాలు వేసుకుంటారు,
కొంత అందరికి వెళ్ళిపోం సప్ప కాసిక.
సరిపోద్ది సమానంగానే. కానీ రోజు మాత్రం తాగుతాను kaafi. kaafi అంటే ఇష్టం నాకు, కానీ డైలీ తాగకూడదు, అదొక హ్యాబిట్లా మారిపోద్దని తాగను అనమాట.
రెండేసేనమ్మా. ఇలా అప్పుడప్పుడు తాగుతాను. కాఫీ టీలు అలవాటు లేదక్క మీకు అని అడిగారు ఒకరు. సరే కదా ఇది. నాన్న వచ్చినాడు చల్లారిపోతే మళ్ళీ ఏడు చేయలేము.
కాఫీ అంటే మీ బాబు తాగేస్తాడు.
రెండు పొట్లాలు ఏం చేసే స్ట్రాంగ్ అయిపోదా.
అదా.
రాత్రి అయితే అమ్మ ఇక్కడే ఉండిపోయింది ఫ్రెండ్స్, నాన్న కూడా వచ్చేసాడు. ఇంక వీడియో తీయనాకైతే కుదరలేదు. ఇంక రాత్రి చికెన్ కూర చేశాను, వీడియో తీయలేదు. సరిపోతా?
సరే.
మరీ ఎక్కువ తొరిపేసినా చల్లారిపోద్దేమని. ఇదిగో వెళ్ళి చూపించు. ఇది నాకు, ఇది మా డాడీ వచ్చాక మళ్ళీ ఎచ్చి పెడతాను, అప్పుడు చెరుకు కొంత దాతారు మళ్ళీని. పందారు కూడా కరెక్ట్గా సరిపోయిందమ్మా. వెళ్తురు కూడా వస్తుంది.
చెప్పండి.
మళ్ళీ తీయాలా?
వెళ్ళిపోయింది చింతల్లి బల్లోకి పరీక్షలు అలాగే.
6వ తరగతేమో.
లే చిన్నని బడి మానేమందం అనుకున్నాను, తగ్గిందిలే రాత్రి మీద. అన్నం వేస్తుంది అమ్మ, గిన్నెలు దబిడి దిబిడి బాధేస్తాను. కూర్చో. రాత్రి కూర అది కొంత ఉంది.
ఎలా మిగిలింది అది?
ఎలా ఎలా మిగులుతుందిరా?
తినలేదా ఎవరోనని?
తినకుండా కూర అయిపోతే అయిపోద్ది ఏంటి?
మొత్తం 260 కేజీ చికెను తెత్తా.
260 రూపాయలు.
చల్లని వేసేవలసిందే చల్లదు.
కాదు, ఇంకో కూర ఉంది,
తినే తినే ఇంకో కూర ఉంది.
ఇంకో కూర ఉందా?
పచ్చడి ఉంది.
పచ్చడి పచ్చడి మే ఏం పచ్చడి?
గొబ్బరికాయ.
నిన్న చేశాను కొబ్బరికాయ 7 గుళ్ళు పచ్చడి.
ఇంకో కూర ఏం కూర?
అది అది అమ్మ తెచ్చిన అది కూర పాడవలేదురా.
ఏం కూర అది?
నిన్న మధ్యాహ్నం అయిపోయింది కూర ఉన్నాడు, కూర ఏం పాడవలేదు,
పాడైపోయింది,
పాడైపోయింది అది దీనికైతే.
పాడైపోయి చాలా వస్తుంది. పచ్చడి వేసే
పచ్చడి బాగానే ఉందిలే. అమ్మని తీసుకెళ్ళిపోద్ది ఇప్పుడు కొడతానే
కదా.
వచ్చేస్తాను అంటుంది, ఈవిడ కంగారు వచ్చేస్తుంది.
మరి వండుకోద్దేటమ్మా
రాత్రి పంపలో తిట్టుకున్నారు వాళ్ళు.
ఇంకా ఎందుకు?
మనుషులు ఎవరు లేరు, దగా చేసేస్తాం అలాగ అలాగ అంటున్నారు. నిద్ర వచ్చేసిందండి, నిద్రపోయాను నేను, అన్నం తినేసి అన్నాను.
పొద్దుత్మాలు పని చేసేసి మళ్ళీ రాత్రులు కూడా చేసేస్తారేటి? అమ్మ ఎల్లుల్లిపాయలు అన్నీ కలిపోయినా కారంలోనే.
అన్నీ ఎందుకు
ఇది మరి ఇంత కారం ఉందా
తీసేమా కొన్ని.
ఇందులో? ఎందుకైనా 4 ఎల్లుల్లిపాయలు వాడేసాను నేను. మరి ఎక్కువ కలిపినా బాగుంటుందా బాగోదా అని.
సరే
అక్కడ ఎలా పడుతుందో చూడు, నువ్వు కింద ఇడేస్తున్నావు బాగా.
టీ వచ్చి పెట్టు, kaafi
అయిపోయింది. బొమ్మ ఉంది చూడు, మాట్లాడుతున్నాను.
చూస్తున్నాను.
ఇప్పుడే కాసాను kaafi, అమ్మ తాగిన కొంత, నువ్వు వచ్చాక నచ్చపడదామని ఆగం.
నాకు అనిపిస్తుంది గ్యాస్
నీ అంటే చెక్కలదిలే నేను అడుగుతాను. గ్యాస్ నిన్న సందల మూటలు వచ్చింది.
ఇది కాకుండా ఉంటుందా? నేను చిన్న పెట్ట పిల్లలు వంటున్నా ఇక్కడ మేపచ్చు కాదు.
డెబ్బైలు ఏమైపోద్ది మన అమ్మి
ప్లహరీలు లేకుండా మేపనాక మన ఇంటి ఎదురుగుంటున్న వాళ్ళకి ప్లహరీలు ఉన్నాయి. ఎన్ని కోళ్ళు ఉండి వాళ్ళకి తెలుసా, కుక్కలు అట్టుకుపోతున్నాయి.
కుక్కలు అలవాటు అవుతే పడిపోతాయి.
ఆవిడ వెళ్ళిపోతుంది. మనకేమో ప్లహరీ లేదు, ఏమీ లేదు.
కుక్క మళ్ళీ నేను పట్టుకోద్దు
ఒకరు వండుతారు ఏదో.
చాలా పెట్టలో పుంజులు గట్రా ఉండి పాపం కుక్కలు అట్టుకుపోయి.
ఎలుక చాలా ఉంది ఎలుక.
చాలా
చాలు
మరి ఎక్కువ ఎందుకులే.
చదువుకుంటాయమ్మా. టీ వచ్చి పెట్టి మళ్ళీ కారం చేస్తే నువ్వు కొంచెం తాగుతావు అది
kaafi పొడి టీ పొడి
kaafi.
kaafi
అబ్బో
<laughs>
బాగుంది.
రోజుగా అయింది కదా నేను.
ఇప్పుడు ఎంతకే నేను ఒక్కదాన్ని పడుకోలేను, అల్లిపోతున్నాను నేను.
కదా.
మీ పిల్ల కథకే
మా పిల్లకి దెయ్యంకాలు వచ్చింది ఫ్రెండ్స్ రాత్రి. అమ్మమ్మ నాకు ఇలా దెయ్యంకాలు వచ్చింది, దెయ్యాలు నేనే కొట్టేశాను అని చెప్పింది.
మొత్తం 10 దెయ్యాలు.
10 దెయ్యాలు వచ్చినాయి కల్లోకి. పిచ్చి ఆగిపోయిందా?
ఇది మెట్లు తాగిపోతుంది. పెద్ద మీద పట్టుకెళ్ళరా.
ఆదన్నాడు వెళ్తాం.
బండి ఒకటి లాగుతలేదు కదా, బాక్స్ పడేస్తుంది.
అలా కదా మిలగిల సితగొట్టు.
ఇలాగా
ఎంత ఇచ్చుకోవద్దు, ఇంకో 100 రూపాయలు ఇచ్చుకుని తీసుకుంటాడు. ఎంత 100 రూపాయలు పిండి కదిలిందని ఉంటుంది.
అలా ఒకటి ఒకటి అలాగే అలాగే దించే.
ఏ చెదిరిపోతాయి. మళ్ళీ ఒక అరగంట ఎండలో వేస్తానే అయిపోయింది. చెదకు కొడతాం. మొత్తం వేసేస్తున్నాను, కారంతో నాకు సంబంధం లేదు. ఇదిగో చూపించు కారం.
గ్యాస్ ఇప్పుకుందారా? గ్యాస్ ఇప్పుకుందా?
కుండ దగ్గర ఇప్పేవు నాన్నకి తిప్పుతూ రాదా నాన్న?
ఏదో తిప్పుకుందా.
ఆగు, ఇది కలిపేని ఇప్పుడే కదా తిన్నాను.
అయిపోయింది.
సరిపోద్దామా? ఇంకొక ఎల్లుల్లిపాయ సరిపోద్దా?
ఓ దద్ది సరిపోద్ది.
కొత్తది కొన్నారు ఇది.
ఇది లైటరా?
ఇది కాదు, ఇది గిన్నె, ఇది పేటు. పొయ్య పొయ్య పొయ్య
గ్యాస్ స్టవ్ కాదు, పాదే.
కొత్త దానికన్నా నేను
కడిగేసాను శుభ్రంగా. చేతికి కారం అవ్వకుండా ఫ్రెండ్స్.
మీ గోడలోకి వచ్చి కొబ్బరి నీళ్ళు తెస్తాను.
కొత్తకాయ ఉన్నది అటు పాలుకాయ ఇది తెత్తా మాకు
ఉందా? కాయలు తేగలేదు, చాలా కాయలు కూతురు చేస్తున్నాయి.
పోతులా.
టీ తాగేసాక వెళ్ళిపోతుంది.
టీ తాగేసి వెళ్ళిపోతారు ఇద్దరునే. నాన్న కూడా వెళ్ళిపోతావా?
మరి నేను నడిచి వెళ్ళలేనమ్మా.
ఏమి ఎల్లుడిది పెడతాడు కదా సాయంత్రం దాకా ఉంటూనే.
మరి దద్దటి కత్తెరగుంటాయమ్మా ఆకులడిపోయి గుమ్మంతాను. మా అల్లుడు మరి బాగానే వస్తుంది, ఇక్కడికి వస్తుంది వాసన.
వెళ్ళి కమ్మ కోసం వస్తుంది ఫ్రెండ్స్ కారం. ఆడించిన కారం
ఆడ తిరంగా అడగగాని లేకపోతే ఇంకా ఇప్పుడు కారం అవును.
మెత్తగా రాలే సరే అనిపిస్తుంది మరి. చాలా
చాలు.
ఆరబెట్టాలి, పెద్ద మెత్తగా
ఓ పొలం ఎండబెట్టేసి డబ్బులు పోసేసుకో.
వాళ్ళు ఇంకా ఆగంత పైకి లేచిపోతుంది.
నాన్న కారం వాడి వాళ్ళకి అలవాటు అయిపోద్దా?
వాళ్ళకి అలవాటు అయిపోతుంది మనదాలుగా.
ఇందులో వేసేస్తాను నీకు ఇంకా కారం ఉంది కదా.
చేసి
మళ్ళీ ఇవాళ పొలం తేవా ఆ గేదె కుదురు ఉంటుంది.
నీకా గేదెని చూసుకో, అది ఎలాగల్లా పారిపోయింది అనుకో మళ్ళీ నిన్ను అంటారు.
అదే తక్కువగా కాదు, ఇప్పుడు 2 లక్షలు వేస్తారు రెండింటికి కలిపి.
అయ్యి బాబోయ్.
నీళ్ళు వచ్చి ఇంటి దగ్గర పడుకుంది.
చాలులే అమ్మా, చాలు.
చాలులేరా ఇంకా.
హే చాలు.
మాయకారం ఉంటుంది, అదే మాయకారం ఉంటుంది.
ఏంటిదే
ఏకమ్మకా
చాలరా.
బుజ్జే
ఇది ఎండలే పెడతానే
ఎండలెట్టు గాలి అయిందంటే ఎగిరిపోతుంది మరి.
పైన.
గుమ్మాలో ఎట్టు, ఎక్కడ ఎట్టు.
ఇక్కడ ఉందా ఎండ?
అందుకు
ఆధార్ నాడు పెద్ద చేప కొనుక్కుని చేప వేసుకుని వండుకుంటే బాగుంటుంది. ఆడించిన కారం కదా, రుచిగా ఉంటుంది కూర.
చింతపండు కూడా పుల్లగా వేయాలి మరి.
బాత్రూమ్ మీద పెడతానండి.
పద్దెనిమిది ఇంత తెల్లదోస మిర్చి ఇస్తుంది. ఎలా కూకున్నానా గట్టు మీద వారంటే అలా పోయింది కానీ దాన్ని ఏం చేయలేదు నేను. దాన్ని ఏం చేయలేదు, ఎంక చూసుకుంటాను వెళ్ళింది.
చేయకు అసలు ముట్టుకు అసలు పాము చేయకు.
జాగ్రత్తగా వెళ్ళాలి చేలో పనులు చేసినట్టు మరి. గోంగూర 2 రోజులు వేసి వండుతావా? నేనైతే పప్పు వేసి వండేస్తాను. కొంచెం చందాలు సాయంత్రం కూడా ఉంటుంది కొంత.
పప్పు వేసి వండాను. ఈ మొక్కలు వేస్తాను మళ్ళీ.
సంచి ఏదన్నా ఉందా?
వెళ్తున్నాం అయితే అమ్మా, జాగ్రత్త.
జాయిగా దిగు.
ఆ పొలాలు అయిపోయాక తెస్తాడు నీరు పొయ్యి మీద కాయ గ్యాస్ మీద మానేసి
అలాగే అలాగే, జాగ్రత్త.
వెళ్తున్నాను. వేసుకో.
పొయ్యి మీద పప్పు పెట్టాను. పప్పు అయితే పొంగుతుంది.
ఇంకా ఉడకలేదు. ఇది ఉడికే లోపల గోంగూర కట్ట కోసిస్తే టైం కలిసి వస్తుంది. ఉడుకుతుంది ఈ లోపలని. పప్పు ఉడుకుతుంది. ఈ లోపల గోంగూర కోసేస్తాను. మొత్తం 5 కట్టలు వేసేస్తాను ఫ్రెండ్స్. పుల్ల పుల్లగా తిని చాలా రోజులు అవుతుంది. అసలు గోంగూరే వండుతాం మానేసాను ఈ మధ్యన. మంట ఎక్కువ. శుభ్రంగా కోసి కడగాలి వీటిని. పప్పు అయితే ఉడికింది. గోంగూర కూడా కోసి శుభ్రంగా కడిగేసాను. రెండు పుల్లలు తీసేయాలి, మంట ఎక్కువైపోయింది. అందులోకి ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు. అంతే. ఎంత గోంగూర ఉన్నా ముడిసిపోయింది సింపుల్గానే. ఉడికితే ఇంకా కొంత అయిపోద్ది. అందుకే 5 కట్టలు వేసేసాను. ఇంకా సరిపోతుందో చాలదని. పప్పు అయితే ఉడికింది ఫ్రెండ్స్ శుభ్రంగా. పప్పు గోంగూర కూడానే రుబ్బేసాను ఇప్పుడే. మెత్తగా ఉడికిపోయింది pappu gongura కూడా రుబ్బేసాను.
అదిగోండి ఫ్రెండ్స్, pappu gongura రెడీ.